జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు మనము డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మీ అందరికీ ఒక క్వశ్చన్, ఇండియా డెవలప్డ్ కంట్రీయా డెవలపింగ్ కంట్రీ?
అయింది.
ఇంకా డిఈడినా ఐఎన్ ఐఎన్జీనేనా?
అయింది.
అయ్యిందా?
అవుతుంది.
అవుతూనే ఉందా? డెబ్బై డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి అవుతూనే ఉందా? ఎందుకు రీజన్ ఎందుకు అవుతూనే ఉండటానికి?
ప్రజలు.
రీజన్ ఏంటి అవుతూనే ఉండటానికి?
అవును.
ఉంటుంది కదా రీజన్ ఏదో. ఇంకా డెవలప్ చేస్తూనే ఉన్నారు, డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి డెవలప్ చేస్తూనే ఉన్నారు. ఈ వర్డ్స్ అన్నారు కదా, వర్డ్స్ మాట్లాడతారు. అదొక క్వశ్చన్. నేను చదువుకునేటప్పుడు కూడా డెవలప్డ్లోనే ఉందా, డెవలపింగ్లోనే ఉందా అని. No problem. దానికి ఆన్సర్ ఏంటంటే మనలో మనకి విభేదాలు ఉండటం వల్ల, కుల మత భేదాలు ఉండటం వల్ల ఇంకా డెవలపింగ్లోనే ఉంది. డెవలప్డ్ అవ్వాలంటే అదర్ కంట్రీస్ ఈ కుల మత భేదాలు ఏం లేవు కాబట్టి డెవలప్ అయ్యాయి. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం అవ్వలేదని మనం అనుకుంటున్నాం. అవి మార్చుకొని మనం డెవలప్ అవ్వటానికి ఇక నుంచైనా మనం ట్రై చేద్దామని మీ జనరేషన్ నుంచైనా మా జనరేషన్ నుంచైనా ట్రై చేయాల్సింది ఒకటే, అందరూ ఈక్వల్, ఈక్వాలిటీ ఆఫ్ అదంతా మనం కలిసి చేద్దామని మీ నుంచే ఏదైనా జనరేషన్ రావాలంటే చిన్నపిల్లల నుంచి చదువుకునేటప్పటి నుంచే వచ్చింది కాబట్టి ఇప్పుడు చెప్పినా కూడా మేము చేసే పరిస్థితిలో కొంతమంది ఉండరు.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం.
వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర శో. Scientist, attention, scientist.
PHC వైద్యులు జగన్నాథం నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జెండా వందనం జరిగింది.
స్వాతంత్రం తీసుకున్నాం. లేకపోతే బ్రిటిష్ వాళ్ళ బానిస సంఖ్యలలో మనం బానిసలాగా బతుకుతూ ఉండేవాళ్ళం. ఎంతోమంది వాళ్ళ ప్రాణాలు తెగించి జైల్లో ఉండి మన స్వాతంత్రం తెచ్చిన వాళ్ళని మనం స్మరించుకుంటూ ఈరోజు డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. హాజరైన వాళ్ళందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా మాట్లాడేవాళ్ళు వరుసగా మాట్లాడదు. సురేష్ మాట్లాడు.
స్వాతంత్ర దినోత్సవానికి శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ పిలవగానే వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ దేశం మనం ఈరోజు మనం ఈ రకంగా ఉన్నామంటే ఎంతోమంది సా వాళ్ళు సాహసాలు చేసి, యుద్ధాలు చేసి, ఎన్నో రకాలుగా ఉప్పు సత్యాగ్రహాలు చేసి ఎంతో వాళ్ళు సేవ చేయబట్టే మనం ఈరోజు స్వతంత్రంగా బతుకుతున్నాం. అదేవిధంగా మనం కూడా మన ఉద్యోగరీత్యా కూడా మనం చేసే పనిని దైవంగా తీసుకొని పనిచేస్తూ ప్రజలను మన్ననలు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ముండ్లమూరి శ్రీనివాసరావు గారు సహకరించారు.
నూట యాభై ఏళ్ళు పరప్రభుత్వం కింద చిక్కింది, నలిగింది, నాశనమైన దేశం మనది. ప్రజలకు పాలన దక్కింది, ప్రజలకే పాలన అందింది. కనుక ఏ సంస్థని ఏ సంస్థలో ఉన్నటువంటి వాళ్ళు ఆ సంస్థని బాగు చేయాలని వాళ్ళ మనసులో ఉండి ఆ సంస్థను బాగు చేసినప్పుడే ఆ సంస్థలో విలువ ఉంటుంది. ఇక్కడ మన డాక్టర్లు గారు వారు ఇక్కడ ఉండే స్టాఫ్ అందరికీ ఎవరు బాధ్యతని వాళ్ళకి సక్రమైన రీతిలో చేస్తుంటే ammanabrolu గారికి కాంతి వచ్చింది. అమ్మలో ammanabrolu వన్నె రావాలంటే డాక్టర్ గారు చెప్పినటువంటి విధానాన్ని మీ స్టాఫ్ మొత్తం చేయగలిగినప్పుడు ఈ యొక్క ammanabroluలో డాక్టర్లు బాగా చూసారని పేరు ప్రఖ్యాతలు పొందుతాం మనం. వారు చెప్పినటువంటి ఆదేశాన్ని ఏదో చెప్పారులేని మీరు ఊహించుకోకూడదు, తప్పించుకోకూడదు. సరైన రీతిలో చేసినప్పుడే మన పిల్లలు సరైన కాలంలో బతుకుతారు. మనం సక్రమైన రీతిలో చేయనప్పుడు మనకి మన పిల్లలకి అధోగతి పాలు సంభవించింది. ఎప్పుడైనా నలిగింది నాశనమైన దేశం, నేటికి పరిపాలన దక్కింది, ప్రజలకే పాలన అందింది. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ జెండా. నీకు పుట్టుకనిచ్చి నిన్ను పెంచి నిన్ను మోసి నీ కీర్తి నిలిపాడు గాంధీ తాతయ్యా అని.
ammanabrolu రైల్వే స్టేషన్లో స్టేషన్ మాస్టర్ అశోక్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా గాంధీ మహాత్ముడు, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలేసి ఘనంగా సత్కరించారు, నివాళులర్పించారు.